పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
వాగ్భూషణం భూషణం.
అమ్మ, ఇది భర్తృహరి గారు రాసినటువంటి సుభాషితం.
మా బాల్యంలో రేడియోలో రోజు వచ్చేది.
చిన్నప్పుడు రేడియోలో వచ్చేది, సంస్కృత పరిచయం అప్పుడు మన స్కూల్ కి తయారవుతున్న సమయానికి వచ్చేది.
అమ్మ అమ్మ అమ్మ, ఈ అర్థం కూడా చెప్పే.
చెప్పేస్తున్నానండి. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజ వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. మనం ఏమనుకుంటామంటే జనరల్ గా ఇవాళ గుళ్ళోకి వెళ్ళాము, ప్రదక్షిణాలు చేసాము, అభిషేకం చేసాము, పూజ చేసాము, ఏవేవో చేసాము, మన కోటాలో పుణ్యం పడిపోయింది అనుకుంటాం. కాదమ్మా, పడదు అసలు. ఎందుకని పడదు అంటే వాక్కు, ఈ వాక్కు అనేది మనోవాక్కాయ కర్మల అన్నారు. ఈ మనస్సు దాని మీద ఉండదు, బుద్ధి దాని మీద పనిచేయదు. వాక్కు మటుకి నోటితోటి మాట్లాడుతూ ఉంటుంది. శివ ఏమని, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమ సింహాసనేశ్వరి, ఒక 7 నామాలు 8 నామాల వరకు ఉంటుంది. ఆ తర్వాత నుంచి మనం ఎవరిని కలవాలో, మనం ఎవరికి ఫోన్ చేయాలో, మనకెవరు ఫోన్ చేస్తారో దీని మీద ఉంటుంది దృష్టి అంతా. మరి 997 నామాలు ఎందుకు అమ్మవారిని స్తుతించినట్లు అవుతుంది? అవ్వదు కదా, అవునా? మనోవాక్కాయ కర్మల మూడిట్లతోటి చేసినప్పుడే అమ్మ గాని అయ్య గాని విష్ణువు గాని ఎవరైనా సరే మీ అందు అనుగ్రహంతో, మీ అందు అభిమానంతో, మీ మీద ప్రేమతోటి భగవంతుడు భక్తితోటి కరిగిపోతాడనమాట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే భర్తృహరి గారు, నువ్వు చక్కటి లేపనాలు ఒంటికి పూసుకున్నా, పన్నీర్ తోటి స్నానం చేసినా, చంద్రుడు లాంటి అష్టమి నాటి చంద్రుడు లాంటి నగలను ధరించినా, ఎంతో గొప్పగా చక్కటి పుష్పాలను ధరించినా గొప్ప విషయం కాదు. వాక్కుతోటి మాత్రమే నువ్వు గొప్పవాడి అవుతావు. ఆ వాక్ ఎలా ఉండాలట? ఎవరిని కూడా బాధ పెట్టేది అయి ఉండకూడదు. మరి ఇవాళ రేపు బాధ పెట్టకుండా ఉంటే అవుతుందా? వాడికి బుద్ధి చెప్పి మరి అది తప్పని చెప్పి మంచి వాక్కుతోటి మనం ఉండాలి అని చెప్తున్నారు భర్తృహరి గారు. అర్థమైందా?
వాగ్భూషణం భూషణం నిజమైన జ్యువెలర్స్, నిజమైన జ్యువెల్.
భూషణం ఎవరు ఏదయ్యా అంటే వాక్కే. చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉంటారు, వాళ్ళు ఏం నగలేసుకుంటున్నారు, ఏం కట్టుకుంటున్నారు? మన ఇగో రాధా మనోహర్ గారు ఉన్నారు, హాయిగా 10 రకాల డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోక్కర్లేదు, ఆయన ఒకటే డ్రెస్.
అది వేసుకుని తిరిగేస్తూ ఉంటారు, గొర్రెలో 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 అని చెప్పేసి మొత్తుకుంటూను.
గొర్రెలు అవద్దని, మన సింహ విక్రములైనటువంటి పూర్వీకులకు వారసులము, గొర్రెలు లేకుండా, గొర్రెల్లాగా బుర్రలు లేకుండా జీవించకండి.
గొర్రెలు అవ్వద్దని అందుకోసం అని. వారసులం మనం. జీవించద్దని. పాపం ముందు గొర్రెలంటే ఆయనకి ఇష్టమే, కానీ ఒకళ్ళు గొర్రెలతో వాళ్ళని పోల్చుకున్నప్పటి నుంచి ఆయన గొర్రెలకి ఫేమస్ అయిపోయారు అనమాట. ఇంకా
గొర్రెలు వేసేయడంలో ఫేమస్.
గొర్రెలు వేసేయడంలో ఫేమస్ అయిపోయారు. అందుకని మనది ఏముందో, సనాతన సంప్రదాయం ఏముందో, మన యొక్క అన్ని దేశాలు తలెత్తి ఆశ్చర్యపోయి చూస్తున్నాయి భారతదేశం కేసి. మనం భారతదేశంలో ఉండి ఇతర దేశాలకేసి మనం తలెత్తి చూస్తున్నాం, మన కర్మగాలి. అది పోగొట్టుకోవాలి అందరూ అని చెప్పేసి ఇలాంటి సుభాషితాలన్నీ భర్తృహరి గారు లాంటి వాళ్ళు మనకు అనేకం చెప్పారు. అవన్నీ కూడా మనం మధ్య మధ్యలో చెప్పుకుంటూనే ఉన్నాం, ఒక్కొక్కటి ఒకటి చెప్తున్నాను మీ అందరికీ. ఇవాళ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సౌందర్యలహరి కొన్ని శ్లోకాలు చదువుదాం. నువ్వు ఎంత టైం ఉంది నాన్న ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళడానికి?
Prabhu, how much time to get down Prabhuji?
Get down for the washroom and little bit shopping.
అచ్చా, ఇప్పుడు అమ్మ ఇది అయ్యాక మళ్ళీ మొదలు పెడదాం.
After that, 20